పిండి చూడండి ఎంత గట్టిగా కలిపానంటే చాలా గట్టిగా కలిపాను. అప్పుడైతేనే మనకు గట్టి పకోడీ అనేది చాలా బాగా వస్తుంది. అసలు నూనె కూడా ఎక్కువగా లాగదు. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత చూడండి, ఆయిల్ అయితే హీట్ ఎక్కిపోయింది. ఇది PART 2 అండి. మేము PART 1లోనే తీద్దాం అనుకున్నాం కానీ అవ్వలేదు. అందుకనైతే ఇది ఇంకొక షార్ట్లు అయితే పెడుతున్నాను. మరి చిన్న చిన్న పీసెస్ కాకుండా కొద్దిగా లావుగానే ఉంటే పకోడీ అనేది చాలా బాగుంటుంది. వేసిన వెంటనే కలపకుండా వదిలేస్తున్నాను. బాగా ఫ్రై అయిన తర్వాతనే మనం కలుపుదాము, లేదంటే ఈడిపోతే కనుక గట్టి పకోడీ బాగోదు. మనకు కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడైతే కనుక నేను కొద్దిగా ఇలాగ కలిపి చూస్తున్నానండి. పకోడీ ఈడలేదు, చాలా చక్కగా వచ్చేస్తుంది. మనం కావాలనుకుంటే ఆనియన్ కాదండి, పొటాటో పకోడీ కూడా చేసుకోవచ్చు. మనం పకోడీ అది కూడా చేసుకున్నాం అనుకోండి, అది క్యాబేజ్తో చేసుకోవచ్చు, పొటాటోతో కూడా చేసుకోవచ్చు. ఇలాంటి గట్టి పకోడీ చాలా బాగుంటుంది. కాకపోతే పీసెస్ పీసెస్ కట్ చేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు చూడండి మంచి గోల్డెన్ కలర్ వచ్చింది కదా. ఇప్పుడైతే క్రంచీగా మనకు
ఆనియన్ పకోడీ చాలా బాగుంటుంది.
మీకు నిజంగా నేను చెప్పిన 4 ముక్కలు బాగా నచ్చినట్టుగైతే లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అస్సలు మర్చిపోకండి, సబ్స్క్రైబ్ అయితే అస్సలే మర్చిపోకండి. నేను చెప్పినా చెప్పకపోయినా సబ్స్క్రైబ్ అయితే చేయండి అబ్బా, మీ యొక్క సపోర్ట్ నాకు కంపల్సరీ కావాలి. మొత్తానికి ఇంత పిండి పట్టుకొని ఇంకొకటేసారి కొద్ది కొద్దిగా ఇలాగ నెమ్మదిగా ఇలాగ వదులుకుంటూ అయితే వెళ్తున్నా నేను. ఇదిగో ఇలాగా ఎక్కువ పడినా పర్వాలేదు, తక్కువ పడినా పర్వాలేదు. ఇది గట్టి పకోడీ అంటే మనకు ఒక సైజ్ అనేది ఏమి ఉండదండి. కాకపోతే కనుక కొద్దిగా హెవీగా ఉందనుకోండి ముక్క, అప్పుడు మనం ఏం చేయాలంటే కనుక కొద్దిగా బాగా క్రంచీగా ఫ్రై చేయాలి. కొద్ది చిన్న ముక్క అనుకోండి ఫాస్ట్గా ఏగిపోతాయి అంతే. ఇప్పుడు మొత్తానికి ఇలాగే వేద్దాము, పూర్తి అయిన తర్వాత చూద్దాం. చూస్తున్నారు కదా, మనకు మంచి గట్టి పకోడీ అయితే కనుక రెడీ అయిపోయిందండి. మనం ఎందుకండి బయట తినడము చెప్పండి? మన చేతులతో మనం ఇంట్లో స్వయాన చేసామనుకోండి స్పష్టంగా ఉంటాయి పకోడీ గుడక, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఆయిల్ మళ్ళీ మళ్ళీ మరగబెట్టకుండా మనం చేసేది చాలా నీట్గా మనం జాగ్రత్తగా చేస్తాం కదా. అందుకనేసి నేను ఎప్పుడైనా